శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయ నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం సుషుప్తు క్రాంతి అధికరణంలో భాగం రెండుగా చెప్పుకుంటున్నాం. ఒక్కసారి ముందు భాగం చెప్పుకుందాం. ఇక్కడ సుషుప్తి యందు బయటకు వెడలటం అంటే జీవుని కంటే వేరుగా పరమేశ్వరుని చెప్పడం చేత ఇత్యాది వాక్యంలో చెప్ప చెప్పబడిన వారు పరమాత్మ అని సూత్రార్థంగా చెప్పారని ఇక్కడ పూర్వసూత్రం నుంచి కూడా వ్యపదేశాత్ అనే పదం అనువరి అనువర్తిస్తుంది. ఇక్కడ బృహదారణ్యక ఉపనిషత్తులో ఆరో ప్రాప ప్రాపటకంలో ఆత్మ ఎవరు అంటే విజ్ఞానమయుడు అనగా బుద్ధిమయుడు, ప్రాణాల్లోనూ హృదయంలోనూ వాటికంటే వేరుగా ఉన్నవాడు, జ్యోతిస్వరూపుడైన ఏ పురుషుడున్నాడో అతడే ఆత్మని అని చెప్పి ఆత్మను గురించి విస్తృతమైన విచారం చేయబడింది కదా. అక్కడ ఆ వాక్యం కేవలం సంసారి యొక్క స్వరూపాన్ని చెప్పడం కోసమే ఉద్దిష్టమైందా లేక అసంసారి స్వరూపం ప్రతిపాదించడానిక దేని గురించి అని సంశయం అన్నమాట. అలా దానివల్ల ఏం ప్రాప్తించింది అని సంసారి స్వరూప మాత్ర ప్రతిపాదన పరమైందని తేలిందన్నమాట. ఎందువల్లంటే ఉపక్రమోపసంహారాల వల్ల, అంటే మన ఉపక్రమంలో జీవుని లింగం ఉంది కదా, ఉపసంహారంలో కూడా ఆ ప్రాణాల్లో ఏ విజ్ఞానమైన ఆత్మ ఉన్నదో అదే గొప్ప జన్మరహితమైన ఆత్మని, దాన్ని విడవలేదని, మధ్యలో కూడా బుద్ధాంతం అంటే జాగృత అవస్థలో మొదలైన అవస్థలను చెప్పడం చేత ఆ జీవుని గురించి సవిస్తరంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ నామరూపాల కంటే భిన్నంగా చెప్పడం చేత ఆకాశం బ్రహ్మని వెనుకట అధికరణలో చెప్పబడింది కదా, కానీ అది యుక్తం కాదు. ఎందుకంటే ఇక్కడ ప్రాజ్ఞేనాత్మన సంపరిషక్త అని ఇత్యాది వాక్యంలో జీవుడు పరమాత్మల యొక్క అభేదమే ఉన్నా సరే భేదం ఉన్నట్టుగా ఒక ఔపచారిక ప్రయోగం కనపడుతుంది కదా అని పూర్వాది అధికరణ సిద్ధాంతాన్ని ఆక్షేపించి పూర్వపక్షం చేయడం చేత ఇది ఆక్షేప సంగతి అని దీని గురించి చర్చిస్తున్నారు అనమాట. ఇంకా రెండో సూత్రం చదువుకుందాం. ఏవమితి ఇట్లు ప్రాప్తించగా చెబుతున్నాం. ఈ వాక్యం పరమేశ్వరుని గురించి చెప్పేదే కాని కేవలం జీవస్వరూప నిరూపణం పరం కాదు. ఎందువల్లంటే సుషుప్తిలోను ఉత్క్రాంతిలోను దేహం విడిచి వెళ్ళిపోయేటప్పుడు పరమేశ్వరుణ్ణి శారీరుని కంటే వేరుగా చెప్పటం వల్ల. అయం నాంతరం ఈ పురుషుడు ప్రాజ్ఞాత్మతో కలిసిపోయి బాహ్యమైన దానిని గాని లోపల ఉన్న దానిని గాని దేనిని తెలుసుకొనడు అని శారీరుడి కంటే భేదంతో పరమేశ్వరుని చెబుతుంది. అక్కడ పురుషుడు అనగా శారీరుడు, ఎందువలననగా అతడే తెలుసుకునేవాడు కనుక. అతడు బాహ్యాభ్యంతర విషయాలను తెలుసుకునవలసి ఉండగా తెలుసుకొనడం లేదని చెప్పబడుచున్నది. తెలుసుకునే అవకాశం ఉన్నవారిని గూర్చి మాత్రమే అతడు తెలుసుకొనడం లేదు అని చెప్పటం యుక్తం కదా.
సర్వజ్ఞ సర్వజ్ఞత్వ రూపమైన ప్రజ్ఞ నుండి ఎన్నడూ దూరం కాకపోవటం చేత ప్రాజ్ఞుడనగా పరమేశ్వరుడు. అట్లే ఉత్క్రాంతి సమయంలో కూడా అయం యాతి ఈ శరీరాత్మ జీవుడు ప్రాజ్ఞాత్మ చేత పరమాత్మ చేత అధిష్ఠితుడై దేహాన్ని విడిచి వెళుచున్నాడు అని జీవుని కంటే వేరుగా పరమేశ్వరుని నిర్దేశిస్తున్నది. అక్కడ శరీరానికి స్వామి అవటం చేత శారీరుడు జీవుడే, ప్రాజ్ఞుడైతే ఆ పరమేశ్వరుడే. ఈ విధంగా సుషుప్తి ఉత్క్రాంతులలో భేదంతో నిర్దేశించడం వల్ల ఇక్కడ వివక్షితుడు పరమేశ్వరుడే అని తెలుస్తుందని చెప్పారు. ఇంకెంతకన్నా ఎక్కువ చదువుకున్నా మనకు అర్థం కాదు. దీన్ని ఒకసారి డిస్కషన్ చేసుకుందాం. ఇక్కడ ఒక వాక్యంలో పరమేశ్వరుని గురించి చెప్పేది, ఎందుకంటే కేవలం జీవస్వరూప నిరూప నిరూపణం కాదు కదా. ఎందువల్లంటే సుషుప్తిలోను దేశ దేహం దేహం విడిచి వెళ్ళిపోయేటప్పుడు పరమేశ్వరుణ్ణి శరీరం కంటే వేరుగా, పరమేశ్వరుణ్ణి ఒక శరీరంలో కాదు కదా, దేహం కలిసి వెళ్ళదు కదా, శరీరం కంటే వేరుగా చెప్పడం వల్ల ఈ పురుషుడు ప్రాజ్ఞాత్మతో కలిసిపోయి ఒక బాహ్యమైన దాన్ని గాని లోపల ఉన్న దాన్ని గాని దేన్ని తెలుసుకున్నాడు కదా అని శారీరని కంటే భేదంతో శరీరం శరీరం కాదు కదా అని శరీరం కంటే భేదంగా ఉందని పరమేశ్వరునే చెప్తుంది. అక్కడ పురుషుడు అనగా శారీరుడని, ఎందువల్లంటే అతడు అతడు తెలుసుకునేవాడు కనుక, మనం తెలుసుకుంటేనే కదా. అతడు బాహ్యాంతర విషయాలను తెలుసుకొనవలసి ఉండగా తెలుసుకొనడం లేదని చెప్పబడుతున్నది. అసలు మనం అన్ని తెలుసుకోవాలి కానీ తెలుసుకొనబడట్లేదని చెప్తున్నారు అనమాట. తెలుసుకునే అవకాశం ఉన్న వారిని గురించి మాత్రమే అతడు తెలుసుకొనడం లేదని చెప్పడం యుక్తం కదా. ఇక్కడ సర్వజ్ఞత్వ రూపమైన ప్రజ్ఞ నుండి ఎన్నడూ దూరం కాకపోవడం చేత ప్రాజ్ఞుడు అనగా పరమేశ్వరుడే అని, అట్లే ఉత్క్రాంత సమయంలో కూడా ఈ శరీరాత్మ జీవుడు ప్రాజ్ఞాత్మ చేత పరమాత్మ చేత అధిష్ఠితుడై దేహాన్ని విడిచి వెళ్తున్నాడు అని అనుకుంటున్నాం కదా. చాలా డిస్టర్బ్ వస్తుంది, తప్పట్లేదు అని జీవుని కంటే వేరుగా పరమేశ్వరుని నిర్దేశిస్తుందన్నమాట. ఇక్కడ నిర్దేశం ఎట్లా అలా చేస్తున్నారు అనమాట. అంటే ఇక్కడ శరీరాత్మ జీవుడు ప్రాజ్ఞాత్మ అంటే పరమాత్మ చేత అధిష్ఠితుడై దేహాన్ని విడిచి వెళ్తున్నాడని, జీవుని కంటే వేరుగా పరమేశ్వరుని నిర్దేశిస్తుందని, అక్కడ శరీరాన్ని స్వామి అవటం చేత శారీరుడే జీవుడని, ప్రాజ్ఞుడైతే ఆ పరమేశ్వరుడని, ఈ విధంగా సుషుప్తి ఉత్క్రాంతులతో వేదంలో నిర్దేశించడం వల్ల ఇక్కడ వివక్షితుడు పరమేశ్వరుడు అని తెలుస్తుందని చెప్పారు. ఇక్కడ చాలా డిస్టర్బ్ అవుతుంది ఈ రోజు, ఇంకా మొత్తం తప్పదు. అంటే ఈ శరీరాత్మ అనేవాడు ఈ శరీర ఆత్మలో జీవుడు ప్రాజ్ఞాత్మ చేత ఒక పరమాత్మ చేత ఒక అధిష్ఠుత అధిష్ఠుతై ఉంటాడనమాట. దేహాన్ని విడిచి వెళ్ళిపోతున్నాడు అని అంటే ఆ జీవుని కంటే వేరుగా పరమేశ్వరునే నిర్దేశిస్తుంది కదా. జీవుడు వెళ్ళిపోతున్నప్పుడు శరీరం ఉండదు కదా అని చెప్తున్నారు అనమాట. ఇక్కడ పరమ జీవుని కంటే వేరుగా పరమేశ్వరునే నిర్దేశిస్తుంది. అక్కడ ఆ శరీరాన్ని స్వామి అవటం చేత శారీరుడు జీవుడే అని చెప్పారు. ఇక్కడ ప్రాజ్ఞుడైతే ఆ పరమేశ్వరుడే. ఈ విధంగా సుషుప్తి ఉత్క్రాంతులతో భేదంతో నిర్దేశించడం వల్ల ఇక్కడ వివక్షతుడు పరమేశ్వరుడు అని తెలుస్తుందని చెప్తున్నారు. ఇంకా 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 దీని గురించి చర్చ జరుగుతుంది అట్లా అన్నమాట. ఈ పురుషుడు అనేవాడు శారీరుడు అంటే అతను ఎందువల్ల అంటే తెలుసుకునేవాడు అన్నమాట. తెలుసుకో తెలుసుకుంటే ప్రజ్ఞ ప్రజ్ఞత్వం పొంది పరమాత్మ స్థితికి వెళ్తామన్నమాట. తెలుసుకోకపోతే ఇంకంతే, ఎప్పుడు శరీర భావంతో రకరకాల జన్మలు ఎత్తవలసి వస్తుంది. పొందితే మనం ఉన్నతమైన జ్ఞానం పొందగల పొందగలము. కావాలంటే జన్మ ఎత్తగలము ఎత్తవచ్చు, లేకపోతే మనం అట్లా పరమాత్మలో ఉండిపోవచ్చు అన్నమాట. అందుకే ఇదంతా కూడా మనం తెలుసుకునే బ్రహ్మజ్ఞానం వల్ల మనకి అసలు ఎక్కడ నుంచి అయితే వచ్చామో ఒక ఒకటి నుంచి అనేకంగా వచ్చాం కదా, మళ్ళీ అక్కడికే వెళ్ళగల వెళ్ళగలే అవకాశం ఒక మానవ జన్మకే ఉందన్నమాట. అందుకే మనకి మానవ జన్మ ఎంతో గొప్పది అంటారన్నమాట. ఎన్నో అరవై నాలుగు లక్షల జన్మలు ఎత్తితే ఈ మానవ జన్మ ఎత్తాం. అటువంటి జన్మని ఉద్ధరించుకోవాలని వచ్చామన్నమాట. అయితే మనం ప్రాపంచిక విషయాల్లో పడి కొట్టుకు కొట్టుకోకుండా మళ్ళీ ఎవరైనా ఈ స్థితికి రావాల్సిందే. అయితే కొంత కొంతమంది తొందరగా వస్తారు, కొంతమంది లేటుగా వస్తారు. అలాగనే పూర్వజన్మ సుకృతం ఉంటే కొంతమంది చిన్నప్పటి నుంచే పట్టుకుంటారు అన్నమాట. మనకి నాకు ఇప్పటికి కలిగింది. కొంతమంది చిన్న చిన్న పిల్లలే ఉపదేశం తీసుకుని ఎంత జ్ఞానంతో ఉంటున్నారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఇప్పటికైనా నాకు ఇటు ఈ జ్ఞానం కలిగిందని సంతోషంగా ఉంది. లేని దానికోసం బాధపడే కన్నా ఉన్నదానికి సంతోషం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణ.